కీలక నేతలను టార్గెట్ చేయబోతోందా తెలుగుదేశం పార్టీ? ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళు ముందు కొంతమంది నాయకుల మీద గతంలో చేసిన అక్రమాలను వెలుగుతీసే పనిలో పడ్డారట. ఈ నేపథ్యంలో హిట్ లిస్టులో బొత్స సత్యనారాయణ పేరు వినిపిస్తోంది. ఈయన విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన నేపథ్యంలో టీచర్లు బదిలీ పేరుతో ఒక్కొక్కరి నుంచి 3 నుంచి 4 లక్షల రూపాయలు వసూలు చేశారు. కొంతమంది దగ్గర 6 లక్షలు కూడా తీసుకున్నారని. దాదాపుగా ఇలాగా ఈయన చేసిన అక్రమ బదిలీలకు సంబంధించి తీసుకున్న మొత్తానికి సంబంధించి దాదాపు 65 కోట్ల రూపాయల వరకు ఉంటుంది అంటూ తాజాగా TDP polit bureau member Varla Ramaiah కొన్ని కీలక ఆరోపణలు అయితే చేశారు. దీనికి సంబంధించి అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. ఖచ్చితంగా బొత్స విద్యాశాఖలో చేసిన అక్రమ బదిలీల నిర్వాహకం మీద మొత్తం ఒక డీటెయిల్గా ఒక రిపోర్ట్ ఇస్తూ 65 కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారు అంటూ అందులో కొన్ని ఆధారాలను కూడా పొందుపరిచారంటే ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకున్నారు అనేది. అయితే ఈయన మీద ఇప్పుడు ఏసీబీ అస్త్రం ప్రయోగించబోతున్నారా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. వైసీపీ అధికారులు ఉన్నప్పుడు కూడా ఆ ఏసీబీని ఒక అస్త్రంగా వాడుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది కీలక నాయకులను ఇరుక్కున పెట్టింది అనేది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు అదే అస్త్రాన్ని ప్రయోగించి వైసీపీ కీలక నేతల్ని టార్గెట్ చేయబోతుందా టీడీపీ ప్రభుత్వం? చూద్దాం.